యాక్చువల్గా బర్డ్ ఫ్లూ అనేది ఎప్పుడు అనేది అది పోదండి. ఒక మనిషికి వచ్చి డెంగ్యూ ఫీవర్ కానీ మలేరియా అనేది వన్స్ ఒకసారి వస్తే జీవితంలో ఎప్పుడైనా దాంట్లో మన బాడీలో ఉండిపోద్దంట. అలాగే ఈ యొక్క బర్డ్ ఫ్లూ అనేది ప్రతి ఒక్క ఫామ్లోనూ ఉంటుంది. కానీ వాళ్ళు చేసుకునే డిస్ఇన్ఫెక్ట్ బట్టి కోళ్ళు కూడా యాక్చువల్గా ప్రతి వాళ్ళు కూడా వారం వారం కనీసం 10 డేస్కి ఒకసారి కోళ్ళు కూడా స్ప్రేయింగ్ చేసుకుంటారు. జనరల్ ప్రతి వాళ్ళు సేఫ్టీ ప్రికాషన్ తీసుకుంటారు. కానీ కొంచెం ఏంటంటే ఈ యొక్క మీడియా వాళ్ళు లేకపోతే కొంచెం వ్యాక్సినేషన్ వాళ్ళు మెడికల్ పరంగా కొన్ని దాన్ని కొంచెం హడావుడి చేస్తారు. ఎక్కడో కొంచెం వచ్చిందనేటప్పటికి మందులు ఆటోమేటిక్గా మనం కొనుక్కుంటాక వాళ్ళ మీద ఇంట్రెస్ట్ చూపుతాం కదా, దానికోసమని కొంచెం దాన్ని ప్రోపగండా అలా చేస్తున్నారు తప్ప జనరల్గా అయితే మాత్రం అంత ప్యానిక్ అనేది ఉండదు. సస్యరక్షణ చర్యలు అనేది తీసుకోగలిగితే ఏ విధమైన ఇబ్బంది అనేది ఉండదు. ప్లస్ ఇంకోటి, ఎంత బర్డ్ ఫ్లూ వచ్చి హెచ్పి వైరస్ కంప్లైంట్లు వచ్చినా గుడ్డు ఏ విధమైన హానికరం అయితే కాదు. ఎందుకంటే దాన్ని మనం టెంపరేచర్ 100 డిగ్రీస్ ఫారెన్హీట్లో టెంపరేచర్ చేస్తాం కాబట్టి ఏ విధమైన నష్టం లేదు. అటువంటి కోడిగుడ్లు తిన్నా అసలు ఏ విధమైన నష్టం అయితే ఉండదు. యాక్చువల్గా రైతులు అనేది బర్డ్ ఫ్లూ వలన వస్తే నష్టపోతారండి, బాగా నష్టపోతారు. ఎందుకంటే అది బర్డ్ ఫ్లూ అనేది యాక్చువల్గా ఎలా వస్తుంది అంటే, ఒక సైట్లోకి అనేది జస్ట్ స్టార్ట్ అయితే ఈ యొక్క ఒక సైడ్ నుంచి రెండో సైడ్కి జస్ట్ 24 అవర్స్లో మొత్తం మూవ్ అయిపోద్ది. ఉన్నా కూడా ఉన్నట్టు చనిపోతుంటుంది. దానికి అలాగని వీళ్ళు ఏదైనా చేద్దామని అనుకుంటే ఈ యొక్క షెడ్లో ఉన్న వాళ్ళే, అంటే మనం పనిచేసే కూలీళ్ళు కానీ మనం కానీ ఇన్కేస్ షెడ్ నుంచి పక్క షెడ్కి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళినా మన ద్వారా మన బట్టల ద్వారా కూడా ఆ యొక్క వైరస్ పక్క షెడ్లో కూడా వ్యాపిస్తాక అవకాశం ఉంది ఎక్కువ. దాని గురించి అనేది పక్క షెడ్లు అనేది ఇమీడియట్గా ఎఫెక్ట్ అయిపోతాయి. నెక్స్ట్ మన గాలి పాసేజ్ అనేది మనకు ఉంటుంది కదా, ఎయిర్ అనేది ఈ యొక్క షెడ్లోంచి ఆ పక్క షెడ్లో కూడా గాలి ఈ షెడ్ నుంచి వెళ్తుంది కాబట్టి గాలిలోంచి వెళ్ళే ఈ యొక్క ఈకల ద్వారానో లేకపోతే ఏదో ఒకటి మన గాలిలో పర్టికులర్స్ ద్వారానో అలా వెళ్ళి పక్క ఫాము పక్క షెడ్లు అనేది కూడా కొంచెం త్వరగా అవటానికి అనేది అవకాశం ఉంటుంది. యాక్చువల్గా ఈ యొక్క మెయిన్ బర్డ్ ఫ్లూ లక్షణాలు అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎట్లా అంటే కోడ్ అనేది మనకు ఒకే బాక్స్లో అనేది ఫస్ట్ చనిపోతాయి. ఒక బాక్స్లో మనకు 4 కోళ్ళు ఉంటాయి జనరల్గా. 4 కోళ్ళు ఇమీడియట్గా రెండో మూడో చనిపోతాయి. నెక్స్ట్ ఒక గంట 2 గంటల్లో దాని పై బాక్స్ కానీ దాని పక్క బాక్స్లో కానీ మళ్ళీ ఉన్న 4 వాటిలో కనీసం ఒకటో రెండో పక్క పక్క బాక్స్లోనే కంటిన్యూషన్గా చనిపోతాయి. ఇది చనిపోతే మనం ఇమీడియట్గా మనం దాన్ని ఆలోచించాల్సింది ఏంటంటే ఇది మాత్రం మెయిన్ హై ప్యాథోజెనిక్ లక్షణాలు అంటారు, అంటే హెచ్పి వైరస్ అంటారు. ఈ అనేది మాత్రం మనం దాన్ని చాలా అనేది కేరింగ్గా తీసుకోవాలి. అదైతే మాత్రం ఇమీడియట్గా అయితే ముందు ఆ చనిపోయిన బర్డ్స్ని ఆ ఉన్న బతుకున్న కోళ్ళలోంచి వేరు చేసి అక్కడ మనం డిస్ఇన్ఫెక్టెంట్ అనేది స్ప్రే చేసి ఆ కోళ్ళని దూరంగా తీసుకెళ్ళి ఇమీడియట్గా వాటిని కాల్చేసి, లేదనుకుంటే పూర్తి చేయాలి. పూర్తి చేసిన తర్వాత మిగతా ఉన్న షెడ్లన్నిటికీ కూడా కొంచెం ఎక్కువ డోస్ తోటి కొంచెం మందులన్నీ మనం స్ప్రే చేసుకుంటా ఆ షెడ్లో తిరిగే వాళ్ళని వేరే షెడ్లోకి అనేది ఎక్కకుండా కంటిన్యూగా వేరే ఆ యొక్క షెడ్యూల్లో మూవ్ అయ్యే వాళ్ళని ఆ షెడ్లోనే మానిటరింగ్ చేయాలి, వేరే షెడ్లోకి అనేది మూవ్ అవనివ్వకూడదు. అలా చేసి దీనికి సంబంధించి కొంచెం వ్యాక్సినేషన్ షెడ్యూల్ కూడా ఉంటాయి. వచ్చిన తర్వాత రాకుండా అనేది మనం ప్రివెంటివ్గా చేసుకుంటాం. వచ్చిన అయినా సరే కూడా మనకి లైట్గా వచ్చినప్పుడు దానికి వ్యాక్సినేషన్ అనేది ఉంది, దాన్ని ఇమీడియట్గా అనేది మనం చేయించుకోగలిగితే ఈవెన్ మనం కొంచెం జరిగే నష్టాన్ని అనేది కొంచెం తగ్గించుకోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది.
Like and subscribe.